మన తెలంగాణలో విదేశీయుల దండయాత్రలో శిథిలమైపోయిన పురాతన ఆలయం గౌతమేశ్వర స్వామి ఆలయం. ఇది Peddapalli జిల్లాలోని Manthani లో ఉంటుంది. ఒకప్పుడు ఈ Manthani లో చాలా మంది మునులు, ఋషులు ఇంకా వేద పండితులు ఉండేవారంట. అందుకే అప్పట్లో దీన్ని మంత్రపురి అని పిలిచేవారు. అయితే బ్రహ్మాండ పురాణం ప్రకారం సప్త ఋషుల్లో ఒక్కడైన గౌతమ మహర్షి గోహత్య పాపాన్ని పోగొట్టుకోవడానికి గోదావరి నది మాత కోసం తపస్సు చేయగా గోదావరి మాత పాదాల స్పర్శకు గోమాతనే నందిగా మారి ఇక్కడ కూర్చుందంట. అందుకే ఇక్కడ నందీశ్వరుడు శివుణ్ణి కాకుండా గోదావరి నది వైపు చూస్తాడు. త్రేతాయుగంలో కూడా శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు ఈ గౌతమేశ్వర స్వామిని దర్శించుకున్నారంట. ఇంకా దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని కాకతీయులు నిర్మించినప్పుడు ఒక పెద్ద రాజగోపురం ఇంకా ఒక ప్రవేశ మార్గం కూడా ఉండేదంట. కానీ విదేశీయుల దండయాత్రలో ఈ ఆలయం చాలా వరకు కూడా శిథిలమైపోయింది. కానీ ఇప్పటికీ కూడా ఇక్కడ ప్రజలు ప్రతిరోజు ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేసి ఈ గౌతమేశ్వర స్వామిని దర్శించుకుంటారు. సో ప్రజెంట్ ఇప్పుడు ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మిస్తున్నారు. నిజంగా గోదావరి నది ఒడ్డున అద్భుతమైన శిల్పకళతో ఈ పురాతన ఆలయం చాలా అద్భుతంగా ఉంది. సో మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి పురాతన ఆలయాలుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి.